కమ్మ సంఘం వారు, యువకళావాహిని వారు కలిసి చేస్తున్నందుకు ఈ కార్యక్రమం జరగటం నాకెంతో ఆనందంగాను సంతోషంగాను ఉంది. ఇదే సంవత్సరం జూన్ నెలలో నవల చలనచిత్ర వారోత్సవం యువకళావాహిని వారి ఆధ్వర్యంలో వివిధ భారతిలో వారం రోజుల పాటు జరిగాయి. ఆ కార్యక్రమాలు కూడా డాక్టర్ Akkineni Nageswara Rao గారి చేతుల మీదుగా జరగటం, ఈ రెండు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో నేను అధ్యక్షత వహించడం నాకెంతో సంతోషంగాను ఆనందంగానే ఉంది. అన్నిటికీ మించి నేను ఈ ప్రాంతంలో నివసించేవాడిని. ఈ ప్రాంతంలో సాంస్కృతిక కేంద్రంగా తీర్చిదిద్దాలంటే ఏ చక్కటి హాలు లేదు. ఎంతో దూరం రవీంద్ర భారతి వరకు వెళ్ళాలి. మిత్రులు హనుమంతరావు గారు ఎంతో దూరదృష్టితో అందరి కష్టాలను, ముఖ్యంగా middle class, lower middle class వారి కష్టాలని దృష్టిలో పెట్టుకొని, ఆ కళాకారుల దృష్టిని దృష్టిలో పెట్టుకొని కమ్మ సంఘాన్ని ఒక సాంస్కృతిక సేవా కేంద్రంగా తయారు చేస్తున్నందుకు మనసారా వారిని అభినందిస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఆత్మీయంగా ఏర్పాటు చేసిన యువకళావాహిని వారికి, వైకే నాగేశ్వరరావు గారికి, హనుమంతరావు గారికి నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ నమస్కారం.